బిర్యానీ. యో మాస్టర్ చెఫ్ పేరు మంచి పెట్టుకో.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to Rider Mallesh A to Z. So ఇప్పుడైతే నాకు స్కూల్కి టైం అయింది ఫ్రెండ్స్. సో నేనైతే స్నాక్స్కి దానిమ్మ పని పెట్టుకున్నా ఫ్రెండ్స్. మా Janavi అయితే ఏం పని చేయదు అసలు, ఇప్పుడు స్నానం చేసుకోనికే పోయింది.
సో ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈరోజు ప్రోగ్రామ్ ఏంది అంటే, ఏంది ప్రోగ్రామ్ is,
master chef competition.
ఈరోజు మా పిల్లల స్కూల్లో మాస్టర్ చెఫ్ కాంపిటీషన్ ఉంది. సో మాస్టర్ చెఫ్ కాంపిటీషన్ ఉంది. సో ఆ కాంపిటీషన్ కోసం అని చెప్పేసి నిన్న పిల్లల క్లాస్ టీచర్ వాళ్ళు ఫోన్ చేసి, సో మీ ఏం ప్రిపేర్ చేస్తారు సార్ అంటే, సో ఏం ప్రిపేర్ చేయాలంటే చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేయండి సార్ అంటే పిల్లలు ఇద్దరికి చికెన్ బిర్యానీ అని చెప్పిన. సో ఇప్పుడు వాళ్ళ మమ్మీ అయితే వీళ్ళ కోసం చికెన్ బిర్యానీ వండుతుంది. ఈరోజు మార్నింగ్ మార్నింగ్ మా ఇంట్లో చికెన్ బిర్యానీ అంటే ఇప్పుడు అది టేస్ట్ కాంపిటీషన్ అంటే టేస్ట్ చేస్తారా
10th class వాళ్ళకి పెడతారు,
వాళ్ళు చెప్తారా ఏది మంచిగా ఉంది ఏది మంచిది అని?
టీచర్ వాళ్ళు చెప్తారు.
మీ టీచర్ చెప్తుందా? ఫ్రై.
అంటే 10th class వాళ్ళు టీచర్లు ఉంటారు చూడు, వాళ్ళు చెప్తారు, వాళ్ళు కూడా వస్తారు. ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్.
సో హాయ్ friends, అందరికి గుడ్ మార్నింగ్. సో ఇప్పుడే మా వేడి వేడి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది friends. Yummy yummy biryani, yummy yummy taste. మీకు ఫస్ట్ ప్రైజ్ రావాలి ఈరోజు బిర్యానీరా. మా బాలమని బిర్యానీకి ఫస్ట్ ప్రైజ్ రావాలి ఈరోజు. బాక్సులు తెలుసుకోండి.
నాకు తుడిచేది
ఇది నీ బాక్స్, నీదా ఇది? దీంట్లో పెట్టుకుంటాను.
బక్క.
అది తెచ్చుకోపోరి మాస్టర్ చెఫ్ రాత్రి తయారు చేసుకుని చూసినాం, అది తెచ్చుకోపోరి చూద్దాం సైజులు ఎట్లా వచ్చినాయో.
నా బిర్యానీ ఎట్లా అయిందో ఏమో పొయ్యాల.
ఏంది మంచిగా అవుతుంది బిర్యానీ, నువ్వు మంచిగా చేస్తావు కదా.
ఏమో జరా.
మా బాగా ఫస్ట్ టైం అండి పొద్దునే బిర్యానీ ఉన్నాడు. ఫస్ట్ టైం పొద్దుగా పొద్దుగా ఈయన వల్ల నేను తింటే పొద్దుగాల పొద్దుగాల బిర్యానీ. యో మాస్టర్ చెఫ్ పేరు మంచి పెట్టుకో, పేరు కరెక్ట్ సైజు వేసుకోరు. నేను కరెక్ట్ రెండు నెక్ పీస్ ఉంటాయి, ఒక్కొక్క నెక్ పీస్ పెట్టు. ఇది చూడు ఇక ఇటు తిప్పు మమ్మీ, మాస్టర్ చెఫ్ అని పేరు. అగో అక్కడ పోయింది మాస్టర్ చెఫ్ అని.
ముక్కలు ఇచ్చిపోతున్నాయి.
తిరుగు.
సైజ్ సరిపోయిందా Janavi? నువ్వు అంత పొడవు ఎందుకు కట్ చేసుకున్నావు నువ్వు?
నాకు ఇట్లనే ఇష్టం.
ఈ చెల్లెది బాగుంది చిన్నగా, నీ పొడవు. అది ఏమైంది తెలుసా, పొంగిపోతాయి తర్వాత.
వంగిపోలేదు, ఇంకా పెద్దది లోపల. పేపర్తో చేసుకున్నా. పేపర్తో
రాత్రి 2 గంటలు కూర్చొని తయారు చేసుకుని దీన్ని. మాస్టర్ చెఫ్, మాస్టర్ చెఫా నువ్వు? షాయ్ పెట్టి నీకు వచ్చా?
వచ్చు.
షాయ్ ఏమేమి కలుపుతారు?
నీళ్ళు, పాలు, చాయపత్త, చక్కెర, అంతే. ఇంకా ఏం కలుపుతారు?
చెఫ్ అయిపోయినావు ఇక నువ్వు.
నాకు డికాషన్ కూడా వచ్చు.
ఇక్కడి Janavi బాక్స్ ఇక్కడి.
బాక్సీ బాక్సీ Janavi బాక్స్. అందరికి దగ్గరుండి వండియా నువ్వే.
ఇక పెట్టి పంపిస్తున్నావు. 2 కిలో 3 కిలోలు ఇక దగ్గరుండి వండిస్తావు.
అమ్మ కొంచెం ఎక్కువే చేయాలి.
తెలుసు బేటా నాకు.
అగో దాయం చేసి నీకుంటుంది. అప్పటి నుంచి మంచిగా
మా Janavi నీకుంటుంది, ఎందుకంటే చూస్తున్నావు బిర్యానీ అంటుంది. మొత్తం నువ్వే వేసుకోవద్దురావు నాకు లేకుండా.
ఎందుకుంటుంది ఇంతగానో చేసింది. మేమిద్దరం ఎంత చేసుకోపోతాం, ఇంకా ఇంత మిగులుతుంది.
ఇది మా గాయత్రి. ఇంత వేడి ఎక్కువసేపు ఉంటుంది కదా దీనిలో. ఇట్లా పట్టుకోతున్నావు, పెద్ద సంచి మీకు పట్టుకోనికి.
కావాలి ఒక్కరు ఉండదు, అది
కవర్ ఉండదు, పడేస్తారు మీరు.
పడేయం.
ఇది మా గాయత్రిది. అటు ఇటు చూడు, మంచి తమ్ముళ్ళు పిక్. సో ఫ్రెండ్స్, ఇది మా గాయత్రి ఏంది బిర్యానీ. ఇది మా Janavi బిర్యానీ. ఉల్లిగడ్డలు కదా, ఉల్లిగడ్డలు నిమ్మకాయలు. సరే అవి తీసేసే, మంచిగా పెట్టుకోరు ఇక. చదువు చిన్నిపోకుండా పెట్టుకో స్కూల్కి పోయిన దాకా. తీసే Janavi, తీసే, పైకి తీసేయి. దా ఇప్పుడు మనం తిందాం దా కొంచెం. ఒక ప్లేట్ తింటాం ఇక బిర్యానీ. ఓ
రెడ్ కలర్ బ్యాగ్ ఉండే కదా, ఏది గాయత్రి?
సంచి అది ఆ సంచి ఇక ఒక్కొక్కరికి ఒక సంచి, 2 సంచులు. మన సంచులు తీసుకురండి వచ్చేటప్పుడు, ఓకేనా?
ఒక బ్యాగ్ ఉండాలి, ఆ బ్యాగ్ పెట్టిస్తా.
ఏంటి ఏంది యాపిల్ స్నాక్స్ కా?
అక్కనే పడుతుంది నాకు తెలిసి, పడదు.